మత్తెక్కిచ్చే మాదక ద్రవ్యం చిత్తు అవుతుంది నేటి మనిషి జీవితం. అక్రమంగా సాగుతున్న వ్యాపారం ఆకర్షితమవుతుంది నేటి యువతరం. బాలులు సైతం వాడుతున్నారు మాదక ద్రవ్యం. చితికిపోతున్నది నేటి సమాజంలో ఉన్న యువతరం బంగారు జీవితం. హాయిని గొల్పే మాదక ద్రవ్యం ఆరోగ్యానికి ఎంతో హానికరం. ఓ యువత, మాదక ద్రవ్యం వాడకం మానేద్దాం, విలువైన మన ప్రాణాన్ని కాపాడుకుందాం. ఇంత మంచి మెసేజ్లు ఇస్తారు కదా, మరి ఏనాడు ఏ ఒక్క లీడర్ కానీ, ఏ ఎమ్మెల్యేలు కానీ, ఏ ఎంపీలు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎందుకు టీవీలలో యాడ్స్ ఎందుకు ఇయ్యరు? అది ప్రజల పట్ల ఉన్న సోయి రాజకీయ నాయకులకు అట్లుంటది. మద్యపానం హానికరం అని ఉంటుంది, లేబుల్ వేసి ఉంటుంది కదా. మరి ఏ ఒక్క లీడర్ టీవీలలో యాడ్ ఎందుకు ఇయ్యడు? ఏ ముఖ్యమంత్రి ముంగట్టుకొచ్చేసి వైన్ షాప్లలో ఉన్నటువంటి బీర్లు తాగొద్దు, మందు సీసాలు కొనుక్కొని కోటర్లు తాగొద్దు అని చెప్పేసి ఎందుకు యాడ్ ఇయ్యరు? వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది కాబట్టి. మద్యపానం హానికరం అని చెప్పేసి అంత మంచిగా లేబుల్ ఇస్తారు. గుట్కాలు హానికరం అని ఇచ్చినారు, మౌత్ క్యాన్సర్లు వస్తుంది, లివర్లు ఖరాబ్ అయితే, కిడ్నీలు అయితే గుట్కాలు బ్యాన్ చేసినారు. మరి మందు ఎందుకు బ్యాన్ చేస్తారు లీడర్లు? నేను చేస్తా యాడ్, మా ఛానల్ ద్వారా నేను యాడ్ చేస్తాను, మీరు ముందుకు వస్తారా? ఏ ఒక్క నాయకుడు ముందుకు వస్తారు? ఏ నాయకుడు ముందుకు రాడు. ఎందుకంటే గవర్నమెంట్కి ప్రాఫిట్ వస్తుంది, ఈ వైన్ షాప్ల వల్ల కోటాను కోట్ల రూపాయల ప్రాఫిట్ వస్తుంది. ఇన్ని యాడ్లు చూస్తాము, సినిమాలలో యాడ్ తీస్తాము, ప్రతి ప్రోడక్ట్ యాడ్ వస్తుంది టీవీలలో. మరి రాజకీయ నాయకులు పబ్లిక్ కి సేవ చేసేనికి కదా రాజకీయంలోకి వచ్చేది, ప్రజా సేవ చేయనికి. మరి ప్రజల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చూపించడానికి, ప్రజలకి అవేర్నెస్ ఇవ్వడానికి ఏ ఒక్కరు ఎందుకు యాడ్ తీయరు? ఈ మందు తాగొద్దు, ఈ బీర్ తాగొద్దు, వైన్ షాప్లకు పోవద్దని ఏ మన ముఖ్యమంత్రి తీస్తున్నా, మన లీడర్లు తీస్తున్నారు యాడ్స్? ఒక్కసారి ఆలోచించుకోవాలి ప్రజలారా. ఈనాడు యువత ప్రతి ఊర్లలో స్కూళ్ళ కంటే ఎక్కువ బెల్ట్ షాప్లే తయారైనాయి. ఏ ఊరికి పోయినా పద్దాకా బెల్ట్ షాపులు ఉంటాయి, సీక్రెట్ గా నడిపిస్తుంటారు. ఆ మైనర్ ఉండి కూడా వైన్ షాప్లలో పోతే పట్టుకుంటారని ఈ బెల్ట్ షాప్లలో పోయి బీర్లు కొనుక్కొని తాగుడు, తినుడు, ఎంజాయ్ చేసుడు ఈ విధంగా తయారైనారు. యువత మొత్తం చెడిపోతుంది. సో ఈ బెల్ట్ షాప్ల మీద ఫోకస్ పెట్టాలి. వైన్ షాప్ల దగ్గర కూడా పెద్దలతో తెప్పించుకుంటారు, పోయి తాగుతారు. యువత ఈ విధంగా చెడిపోతుంది. ప్రతి ఇంట్లో తల్లి తండ్రి కూడా పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి చూసుకుంటుంటారు, ఒక కంట కనిపెడుతూ ఉండాలి పిల్లలని. ఈనాడు యువత మొత్తం చెడిపోయింది. ఏ ఊర్లో చూడు వైన్ షాపులు, వైన్ షాపులు బంద్ కానీ బెల్ట్ షాపుల బిజినెస్ స్టార్ట్ అవుతుంది. మబ్బుల దాకా నైట్ 10 గంటలకు వైన్స్ బంద్ అయినట్టే కథ, మబ్బుల దాకా బెల్ట్ షాపుల దందా నడుస్తూనే ఉంటుంది. మళ్ళీ ఈ వైన్ షాపులు 10 గంటలకు తెరిచేదాకా ఈ బెల్ట్ షాపుల మీదే ఈ పోరగాళ్ళు, పుట్టగాళ్ళు, ముసలోళ్ళు అందరూ బెల్ట్ షాపులకు ఎగబడతారు. ఆ మందు ఎంత క్వాలిటీ ఉందో కూడా తెలియదు, డూప్లికేట్ స్పిరిట్లు వేసేసి తయారు చేస్తుంటారు. ఆ వైన్ షాప్లో దొరకని మందు కూడా ఈ బెల్ట్ షాప్లో దొరుకుతుంది. సో ఆబ్కారీ శాఖ వాళ్ళు కూడా ఖచ్చితంగా నజర్ పెట్టాలి. పిల్లలు కూడా ఏం చేస్తున్నారని చెప్పేసి తల్లిదండ్రులు కూడా ఒక నజర్ పెట్టాలి, కంట కనిపెడుతుండాలి. ఈనాడు తల్లిదండ్రే పిల్లలకు మంచి దారి చూపించేటటువంటి తీరు ఉంటది కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు ప్రతి నిమిషం ప్రతి క్షణం పిల్లల మీద ఫోకస్ పెట్టాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ చెడు దారి పట్టకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రిదే.